Hi hello friends, welcome to Venky Farms. ఈరోజు టాపిక్ ఏంటంటే మన కోడికి ముడ్డి తిమ్మిరి వచ్చిందండి. ఎట్లా తగ్గించాలి? కొంతమంది మెడిసిన్స్ వాడతాడు, ఆయిల్మెంట్ వాడతారు. అట్లా కాకుండా సింపుల్గా ఫ్రీగా మీ ఇంట్లో ఉండే వాటితో వాడితే, ఇవి వీడియోలో కనపడుతున్నట్టు విధంగా 2 కర్పూరం బిళ్ళలు, ఓ 10 రూపాయలు కొబ్బరి నూనె డబ్బా, కర్పూరం బిళ్ళలు అందులో వేసుకొని ఒక గ్లాసులో కొబ్బరి నూనె తీసుకొని జస్ట్ అట్లా ఆ కొబ్బరి నూనెలో మునిగేటట్టుగా ఆ కర్పూరం బిళ్ళలు అవి మునిగాక లైట్గా కొద్దిగా నానుతాయి. నానిన తర్వాత ఈ టైం పట్టిద్ది కాబట్టి అవి కరగబెట్టి మీరే ఏదన్నా ఒక పుల్ల తీసుకొని ఉరకట్ట నలిపేసేయండి. నలిపేశారంటే అది ఆ నూనెలో కలిసిపోద్ది అన్నమాట. ఈ వీడియోలో కనబడుతున్నట్టుగా కలిసిపోద్ది. ఇప్పుడు దాన్ని తీసుకొని ఒక కోడికి తీసుకొని సింపుల్గా అట్లా దానికి అప్లై చేసేసామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి వాటర్తో. క్లీన్ చేసుకొని ఆ వాటర్ అనేది మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత తుడిచేసుకున్న తర్వాత ఈ కప్పును రాసిన కొబ్బరి నూనెని ఊరకట్లాగా తీసుకొని ఎక్కడెక్కడ అయితే మొత్తం ర్యాషెస్ అయిందో అదంతా, ఇప్పుడు అదంతా ర్యాషెస్ అయింది కదా, అక్కడంతా మామూలుగా మనం ఇంకా ఆ కోడికి తీసుకొని పూసేయడమే. అలాగా అది తగ్గిందాక మ్యాక్సిమం 3 to 4 days పట్టిద్ది అనమాట. ఏ కోడికైనా తగ్గాలంటే మినిమం అంతే పట్టిద్ది. అట్లాగా 3 to 4 days అనమాట. ఇది మనం ఏం చేయాలంటే ఇంకా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్, పొద్దున సాయంత్రం అట్లా రాస్తూ ఉంటే మీకే ఒక 1 డే తర్వాత రిజల్ట్ తెలిసిపోద్ది కొంచెం కొంచెం. నేను ఇప్పుడు అట్లాగే చేశాను. నా రిజల్ట్ కూడా మీకు లాస్ట్లో వీడియో చూపిస్తాను. చాలా బాగా వర్కౌట్ అయింది ట్రిక్. ఇంతేనండి, సింపుల్గా ఇలాగా మీరు ఒక 4 డేస్ చేయండి, కన్ఫామ్గా రిజల్ట్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, దీనికి కావాల్సిన మీకు ఎక్కువ ఏం అవసరంలా, సింపుల్గా మీ ఇంట్లో దొరికే వస్తువులే. ఒకటి వచ్చేసి కొబ్బరి నూనె, రెండు కర్పూరం బిళ్ళలు, ఇంకోటి వచ్చేసి కోడిక. ఈ మూడు మీ ఇంట్లోనే దొరుకుతాయి, రూపాయి ఖర్చు లేదు. ఆ కర్పూరం బిళ్ళలు ఆ కొబ్బరి నూనెలు వేసి కరగదీసి పెట్టేయడమే. ఇది రిజల్ట్ అండి. ఇది నేను కొద్దిగా.